పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఒక్కసారి కమిట్ అయితే అంతే. అధినేత పవన్ కళ్యాణ్ రూట్ ఇదే. పొలిటికల్ గేమ్లో తలవంచని స్టార్, ఏపీని శాసిస్తున్నాడని చెప్పడంలో నో డౌట్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేరుకు ఉప ముఖ్యమంత్రి అయినా ఆయన నోటి నుంచి వచ్చిన మాట చెల్లుబాటు అయితే అవుతుంది. పవన్ కళ్యాణ్ వాస్తవ విషయాలు మాత్రమే చెప్తుంటారు. అందుకే ఆయన చెప్పే ప్రతి మాటకు కూటమి పార్టీలు విలువిస్తాయి. పవన్ కళ్యాణ్ కారణంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని టీడీపీతో పాటు బీజేపీ నేతలు కూడా భావిస్తారు. అందుకే ఆయన నోటి నుంచి ఒక్క మాట వస్తే దానికి ఎంతో విలువిస్తారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేసే ప్రతి కామెంట్స్ను సీరియస్గానే తీసుకుంటారు. అందులో లోటుపాట్లుంటే సరిచేస్తుంటారు. పవన్ నొప్పించడం అంటూ చంద్రబాబు చేయరన్నది వాస్తవం. తను స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి తనను పరామర్శించి అన్కండిషనల్గా జైలు బయటే పొత్తు ప్రకటించడంతో పవన్పై అభిమానాన్ని చంద్రబాబు మరింత పెంచుకున్నారు. దీంతో పాటు రాజకీయంగా పవన్ పక్కనుంటేనే విజయం సాధ్యమవుతుందని, అధికారం దక్కుతుందని కూడా ఆయన విశ్వసిస్తారు. పవన్ కళ్యాణ్కున్న అభిమానుల సంఖ్యతో పాటు యువ ఓటర్లు, అటు కాపు సామాజిక వర్గం ఓటర్లు కూడా తమకు అండగా నిలుస్తారని, అందుకే గత ఎన్నికల్లో 93% స్ట్రైకింగ్ రేటు వచ్చిందని చంద్రబాబు బలంగా నమ్ముతారు. బీజేపీ తమతో కలిసి రావడానికి కూడా పవన్ కళ్యాణ్ ప్రధాన కారణమని ఆయనకు తెలుసు. అదే సమయంలో రేపెప్పుడు ఎన్నికలు జరిగినా మరోసారి విజయం సాధించాలంటే కూటమితో ముందుకెళ్లాలన్నది చంద్రబాబు ఆలోచన. అందుకే పవన్ కళ్యాణ్కు చంద్రబాబు అంత ప్రయారిటీ ఇస్తారు. ఈ మధ్య హోంమంత్రిత్వ శాఖపై పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేసిన వెంటనే చంద్రబాబు రంగంలోకి దిగి సోషల్ మీడియాలో అనవసరాలు పోస్టు పెడుతున్న వారిపై కేసులు పెట్టాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. అదే రకంగా పవన్ కళ్యాణ్ వల్ల తనకు సీట్ల కేటాయింపులో ఎటువంటి ఇబ్బంది కలగలేదు. మంత్రి పదవుల విషయంలోనూ పవన్ పట్టుదలకు పోలేదు. నామినేటెడ్ పోస్టుల మంజూరు విషయంలో పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టకపోవడంతో ఆయన మాటలకు మరింత విలువ చంద్రబాబు వద్ద పెరిగిందని చెప్పాలి. ఇక తాజాగా జరిగిన తిరుపతి తొక్కిసలాటలో 6 మరణించిన ఘటనపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వేర్వేరుగా అక్కడికి వెళ్లి బాధితులను పరామర్శించారు. చంద్రబాబు ఒకలా రియాక్ట్ అయితే పవన్ కళ్యాణ్ తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి అధికారులపై మండిపడ్డారు. వారి వల్లనే ఈ తప్పిదం జరిగిందన్నారు. ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరారు. కానీ టీటీడీ బోర్డు సమావేశం ముగిసిన తర్వాత చైర్మన్ బిఆర్ నాయుడు ఎవరో చెప్పారని క్షమాపణలు చెప్పాల్సిన పని లేదని తొలుత అన్నారు. క్షమాపణలు చెప్పినంత మాత్రాన పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా అని కూడా ప్రశ్నించారు. తిరిగి గంట గడవక ముందే మరోసారి మీడియా ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా ప్రజలకు క్షమాపణ చెప్పారు. అందుకు చంద్రబాబు నుంచి ఫోన్ రావడమే కారణమన్న కామెంట్స్ వినబడుతున్నాయి. మొత్తం మీద పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏపీని శాసిస్తున్నాడని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.